ససెప్టబుల్ అయ్యేటువంటి కండిషన్ వస్తుంది. అది సెకండ్ హాఫ్లో డీటెయిల్గా మనం కొంత చెప్పుకున్నాం, ఇంకా కొంత చెప్పుకుంటాం. ఇప్పుడు మనకు ఎంతవరకు కావాలంటే థాట్ వల్ల సోరా వచ్చినట్లే డీడ్ వల్ల సైకోసిస్, సిఫిలిస్ వస్తాయి, థాట్ వల్ల రావు. ఏమిటి డీడ్ అంటే illicit sex contact, unclean sex contact, unhygienic sex contact. ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ అన్క్లీన్ సెక్స్ కాంటాక్ట్ ఉన్నటువంటి వెంటనే సైకోసిస్. సైకోసిస్ వెంటనే రాదు, దీర్ఘవ్యాధి రాదు, ముందే వస్తుంది, గనోరియా వస్తుంది. అంటే it is an eruption in the urethra, urinary canal that shows that the mind is throwing out the mental disturbance of abnormal sex. ఎందుకని అడల్టరీ అంటే వ్యభిచారం అనేటువంటిది సెక్స్ ఇన్స్టింక్ట్ కాదు. జాగ్రత్తగా మనం దాన్ని అనలైజ్ చేస్తే సెక్స్కి వ్యభిచారానికి సంబంధం లేదు. ఎందుకంటే ఈమె నా భార్య అని అనుకుని, ఇతడు నా భర్త అని అనుకుని లైఫ్ లాంగ్ మేట్స్గా ఉన్నటువంటి వాళ్ళు they enjoy sex to the fullest extent. Therefore if one of the members play adultery, it is not sex but something else. ఇవి హ్యానిమన్ చెప్పాడని చేతే ప్రపంచానికి యొక్క కోపానికి గురి అయ్యాడని చెప్పాను. అయితే ఏమిటి కారణం అడల్టరీకి అంటే వ్యభిచారానికి అంటే మనది కాని వస్తువులు మనదిగా చేసుకుని ఉన్నట్టు ఒకనొక కోరిక, try to own something which is not our own. దీనివల్ల అడల్టరీ వస్తుంది కానీ సెక్స్ వల్ల అడల్టరీ రాదు. Adultery is not part of sex but it is confused. బాగా మనం ఆలోచిస్తే తెలుస్తుంది. ఈ ఈ గడియారం నాది అంటే దీని మీద దృష్టి పోతుంది. మీ గడియారం నదరుగా ఉంటే మనకు అలాంటిది ఉంటే బాగుండు అనే ఐడియా ఉంటే అది ఎలాంటిదో వ్యభిచారం కూడా అలాంటిదే. కనుక ఆ ఐడియా మైండ్ మీద సోరిక్ ప్లేన్లో ముందు థాట్ ప్లేన్లో పనిచేస్తుంది. చేసిన తర్వాత వీడు యాక్ట్ ప్లే చేసేటప్పటికి ఏమవుతుంది, సెక్స్ యాక్ట్, గనోరియల్ అటాక్ వస్తుంది. గనోరియా ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది అంటారు. ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది కానీ ఇన్ఫెక్షన్ స్కిన్కి సంబంధించింది కాదు, మైండ్కి సంబంధించింది. స్కిన్కి సంబంధించింది అంతా కూడా అల్టిమేట్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్. అంటే బయటికి వెళ్ళగొట్టడానికి, క్షాళన చేయడానికి ప్రాణశక్తి చేస్తున్నటువంటి ప్రయత్నమే మనం చూస్తున్న స్కిన్ ఇన్ఫెక్షన్. కానీ స్కిన్ ఇన్ఫెక్ట్ అవ్వదు, మనిషి ఇన్ఫెక్ట్ అయ్యి స్కిన్ మీద కొట్టేస్తుంది ఎప్పుడు కూడా. అక్కడ హోమియోపతి మనకి సరైనటువంటి పాయింట్ ఇచ్చింది, మిగతాది చాలా గుడ్డి లోకంగా పెడుతుంది. అంటే ఈ ఈ చర్మానికి ఉన్నటువంటి కురుపు ఈ చర్మానికి అంటదు. ఈ కురుపు గలవాడు మనిషి దగ్గర నుంచి ఆ కురుపు లేనటువంటి వాడు మనిషి కంటే వాడిలోంచి బయటికి నెట్టేసేందుకు చేసేటువంటి ప్రయత్నంలో కురుపు వస్తుంది.
బ్యాక్టీరియా కూడా అలాంటి వాడి శరీరంలో పుట్టి స్కౌట్స్ లాగా స్కావెంజింగ్కి పనిచేస్తాయి. Bacteria they they are never the cause of disease, they are the ultimates of disease. అందుకనే వ్యాధి నివారణ కాకుండా బ్యాక్టీరియాని యాంటీబయాటిక్స్తో హంట్ చేస్తే హార్ట్ అటాక్ వచ్చి వెంటనే చచ్చిపోతారు. థౌజండ్స్ ఆఫ్ కేసెస్ రికార్డ్స్ మనం చూస్తాం. ఏం చేతంటే వ్యాధి ఉండి బ్యాక్టీరియా ఉన్నటువంటి వాడు బతుకుతాడు, కానీ వ్యాధి ఉండి బ్యాక్టీరియా లేనివాడు బతకడు. వ్యాధి నయమై బ్యాక్టీరియా వెళ్ళిపోయిన వాడు బతుకుతాడు. అంటే ఊరు క్లీన్గా ఉండి డ్రైనేజ్ సిస్టమ్ అక్కర్లేదంటే ఉండొచ్చు, కానీ ఊరు క్లీన్గా లేకుండా డ్రైనేజ్ సిస్టమ్ క్లోజ్ చేశారంటే ఏమవుతాం? అందరం కుళ్ళిపోతాం అంతే. ఏది వ్యాధి వ్యాధిగానే ఉండి ఒంట్లో ఉన్నటువంటి మైక్రోబ్స్ కోసం అని చెప్పి యాంటీబయాటిక్ రైడ్ మనం చేసేటప్పుడు ఏమవుతుంది? మనకి క్లినికల్ పర్పసెస్కి నీళ్ళు వస్తుంది. వచ్చి మనిషి సడన్గా తిరుగుతూ ఉన్నవాడు పేపర్లో చూసి ఫలానా వారు చనిపోయారు అంటే ఎట్లా పోయాడు రా అనిపిస్తుంది. సందర్భం లేకుండా ఎట్లా పోతాడు? సందర్భం లోపల ఉంటుంది. ఇవన్నీ ఇప్పుడు పాపులర్గా ఉన్నటువంటి కంటేజియన్ థియరీకి చాలా అగెన్స్ట్, చాలా అడ్వాన్స్డ్. అగెన్స్ట్ ఎందుకు కావాల్సి వచ్చిందంటే పాపులర్గా ఉన్న కంటేజియన్ థియరీ చాలా అన్సైంటిఫిక్ కనుక. మరి దాన్ని ఏం చేయగలిగింది? ఇక్కడ సైకోసిస్, సిఫిలిస్ థాట్ వల్ల రావన్నాం, యాక్ట్ వల్ల వస్తాయి, సెక్స్ యాక్ట్ వల్ల వస్తాయి. గనోరియా అటాక్ అయితే ఆ గనోరియాని ఫిజికల్గా క్యూర్ చేసుకున్నటువంటి తర్వాత లైఫ్ లాంగ్గా సైకోటిక్ క్రానిక్ పేషెంట్ అవుతాడు. అండర్ కరెంట్గా ఆ డిజీజ్ ఉండి దాని లక్షణాలు అది పుట్టిస్తూ ఉంటుంది. అలాగే సిఫిలిస్ సెక్స్ యాక్ట్ వల్లే వస్తుంది. అది కూడా ఫిజికల్ కాంటాక్ట్ లేకపోతే ఈ రెండు వ్యాధులు రావు. ఎక్కడో ఒంటెలు పోసాము వచ్చిందని పోస్తూ ఉంటారు. Don't listen to them, it is a clean block. మేమేమనుకుంటే వాళ్ళు ఎవరో కట్టుకుని పంచి కట్టుకున్నాం వచ్చింది. That's nonsense. Nature is not so foolish as to allow contagion unless there is a mental cooperation with something nonsensical and scoundrelish, there cannot be a physical contagion. ఇది నేచర్ చాలా జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేస్తుంది. ప్రతి స్టెప్లో మనం చూసుకోవచ్చు. అంటే మనం ఎరగకుండా ఫిజికల్ కంటేజియన్ ఏనాడు రాదు. మనం ఎరుగుండి వచ్చినటువంటి సోరానో ఏదో ఒంట్లో ఉన్నప్పుడు అప్పుడు లక్షలు ఏ రోజు ప్రతిరోజు వచ్చేటువంటి మనం ఎరగని కంటేజియన్స్ వస్తూ ఉంటాయి ఒంటి మీదకి. లోపల బండిలో మనం కొంత చెత్త అవన్నీ వేసి కొంత రెఫ్యూజ్ ఊళ్ళో ఉన్నది లారీలో వేసి పెట్టిన తర్వాత మరి దారిపోయేది ప్రతిదీ అందులో పడేస్తూ ఉండొచ్చు. కానీ డస్ట్బిన్ అని మనం అంగీకరించిన తర్వాత ప్రతి డస్ట్ అందులో పడేయచ్చు. కానీ ఊరికే న్యాచురల్గా ప్రతి డబ్బా డస్ట్బిన్గా తయారవుతుంది.
కనుక మెంటల్ కోఆపరేషన్ అనేది సొర. మెంటల్ గా కోఆపరేట్ చేసి సిన్తో అంటే ఏంటి మిస్బిహేవియర్తో యాక్సెప్ట్ చేసిన తర్వాత మన యాక్సెప్టెన్స్ లేకుండా ప్రతి కంటేజియన్ మన నెత్తి మీద వెళ్ళిపోతుంది. ఈ థియరీ కూడా హ్యానిమన్ చెప్పాడు, చాలా కోపానికి గురి అయ్యాడు. కానీ గతి లేదు, థియరీ ఒప్పుకోక ఈవేళ కాదు రేపు కానీ ఎల్లుండి కానీ వచ్చే సెంచరీ కానీ మానవుడు తన కోఆపరేషన్ లేకుండా ఏది మిస్బిహేవియర్తో తన మీదకి కంటేజియన్ రాదు అనేటువంటి థియరీ చచ్చినట్టు ఒప్పుకు తీరాలి. అంటే లా ఆఫ్ రెట్రిబ్యూషన్ అంటారు దీన్ని. దీన్నే కర్మ సిద్ధాంతం అని అంటారు. It is age old, లక్షల సంవత్సరాల నుంచి మానవ జాతి ఎరుగును. ఇరవయో శతాబ్దం ఒకటి కొంత ఎరగదు, మళ్ళీ నెక్స్ట్ శతాబ్దం నుంచి ఎరుగుంటారు. ఈ మూడింట్లో వస్తాయి. అంటే మూడింట్లో మెంటల్ కంటేజియన్ వచ్చి అక్కడి నుంచి అల్టిమేట్స్ వచ్చేటప్పుడు ఇవి వస్తాయి. కనుక ఈ మూడు వ్యాధులలో ఏ ఒక్క వ్యాధి అంతర్గతంగా లేనిదే ఈ చెప్పబడినటువంటి అన్క్లీన్ స్కిన్, అన్హెల్దీ స్కిన్ రాదు. అందులో సైకోసిస్ అనేటువంటి వాడికి అన్క్లీన్ స్కిన్ స్కిన్ వస్తే వాడికి సైకోసిస్ కి మందు గనక తూజా, వాడికి వచ్చినటువంటి స్కిన్ సిమ్టమ్స్ తూజా మెటీరియా మెడికాతో సిమిలర్ గా ఉంటాయి. ఏముంటాయి? వాట్స్ అంటే పులిపిరి పులిపిరికాయలు, కార్న్స్ అంటే ఆనికాయలు కాళ్ళలో, అరికాళ్ళలో, ఆని అంటే ఆన్నేవో కాలు కిందకి. ఫిగ్స్ అంటారు, అంటే ఫిగ్ వాట్స్ అని అంటారు వాటిని. అంటే పెద్ద పెద్ద కాయలు, వేపకాయలు అంతంత ఇంతంత కాయలు వస్తూ ఉంటాయి, చర్మం కింద నుంచి వస్తూ ఉంటాయి కాయలు, వాటిని ఫిగ్స్ లేక ఫిగ్ వాట్స్ అంటారు. ఇలాగే కాలీఫ్లవర్ లాగా వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా తూజా కింద ఉన్నాయి, సల్ఫర్ కింద ఉన్నాయి. ఎందుకున్నది? తూజా యాంటీసైకోటిక్ మాత్రమే, సల్ఫరు యాంటీసిఫిలిటిక్, యాంటీసోరిక్, యాంటీసైకోటిక్ మూడు ఉన్నాయి కనుక తూజా అయినా కావాల్సి రావచ్చు వాడికి, సల్ఫర్ అయినా కావాల్సి రావచ్చు. మిగతా సిమ్టమ్స్ బట్టి డ్రగ్ సెలెక్ట్ చేయాలి. కానీ పులిపిరికాయలు ఉన్నాయి కాబట్టి తూజా వేయమంటే వెళ్ళిపోతాడు పేషెంట్. కానీ షాప్ వాడు మాకు పులిపిర్లు ఉన్నాయంటే తూజా వేస్తే వేసుకోకండి, పైగా పైన కూడా రాయండి అంటాడు. ఆ పైన కూడా అప్లై చేయమంటాడు. హోమియోపతి ముందు పైన అప్లై చేయడం అనేది ఆఫుల్. ఎందుకంటే వైటల్ ప్లేన్ మీద పనిచేసి దాని నుంచి ఫిజికల్ ప్లేన్ మీద పనిచేయడం అని హ్యానిమన్ చేస్తే దాన్ని క్షౌరం చేయడం ఆ థియరీని పనిచేయదు. అంటే ఆకలిగా ఉన్నదట, అంటే బియ్యంతో అన్నం వండి భోజనం పెడితే తీరుతుంది అని ఎవరన్నా చెబితే ఆకలిగా ఉన్నవాడికి బస్తా బియ్యం నెత్తికెత్తినట్టు.
It is wrong way of doing things, unhomeopathic. మనకు హోమియోపతి షాపుల్లో టూజా ఆయింట్మెంట్, క్యాలెండులా ఆయింట్మెంట్ ఇట్లాంటివి ఉంటాయి. అది దాని మీద హోమియోపతి ఫార్మసీ అని పైన రాసి ఉన్న హోమియోపతి షాపుల్లో అమ్మిన that is something nonsensical and un homeopathic. Thuja మనకి హోమియోపతిక్ ఇంజెక్షన్స్ అని ఉన్నాయి, హోమియోపతిక్ ఓరల్ ట్యాబ్లెట్స్ ఉన్నాయి, మందులు కలిపినవి. మందులు కలిపి వాడటం అనేటువంటిది నిషేధించడంతోనే హోమియోపతి మొదలుపెట్టాడు ఆయన. మందులు కలిపి వాడటం అంటే బుద్ధి లేదా అన్నాడు ఆయన. మొట్టమొదటి అసలు ఆయన క్రిటిసిజం ఆఫర్ చేసిన చోట మీరు చూసినట్లయితే ఇది శాలిసిలిక్ యాసిడ్, వీటి మీద పనిచేస్తుంది. ఇది గ్లూకోనేట్, వీటి మీద పనిచేస్తుంది. ఇది కాల్షియం, వీటి మీద పనిచేస్తుంది. ఇవన్నీ కలిపితే వీటన్ని వాటన్ని మీద పనిచేయదు. ఇవన్నీ కలిపితే నాలుగో పదార్థం వస్తుంది, అఘోరించకు, అది దేని మీద పనిచేస్తుందో ఎక్స్పెరిమెంట్ చేసి పిచ్చి వేషం చేయకన్నాడు. A single substance, whether simple or compound, will have its own group of symptoms as the reactions of the constitution to that substance. అది తెలియక అజ్ఞానాంధకారంలో మానవుడు ఉండి ఒక్కొక్క మందు ఒక్కొక్కటి పనిచేస్తుంది కాబట్టి నాలుగైదు మందులు కలిపి తోసేయండి అని అంటున్నాడు. టపా కట్టేసి పోస్టులో తోసేసినట్టు.
యాంటీబయోటిక్స్ అలాంటివేనా అండి?
యాంటీబయాటిక్స్ అలాంటివి కావు, ఒక్కొక్కటి ఒక్కొక్కటిగానే వాడతారు. కానీ స్పెక్ట్రమ్ అని వాడతారు యాంటీబయాటిక్స్లో, అది అలాంటిది. ఒక యాంటీబయాటిక్ ఒకటి వాడచ్చు, కానీ యాంటీబయాటిక్లో వాళ్ళు వాడేటువంటిది వెటర్నరీ మోతాదు. ఉదాహరణకి స్ట్రెప్టోమైసిన్ కావాల్సినటువంటి టీబీ అడ్వాన్స్డ్ కేసుల్లో మనకి రికార్డ్స్లో మన డిస్పెన్సరీలో మన వాళ్ళు చూస్తున్నారు. నువ్వు కూడా ట్వెల్వ్ సాల్ట్స్ కూడా, ట్వెల్వ్ సాల్ట్స్ హోమియోపతి కాదు, జాగ్రత్తగా ఉండాలి.
అంటే ట్వెల్వ్ సాల్ట్స్ కాదండి.
ట్వెల్వ్ సాల్ట్స్ చాలా బాగా పనిచేస్తాయి కానీ సిస్టమ్ హోమియోపతి మాత్రం కాదు. చెప్తాను, అది వేరే చెబుతాను. ఇప్పుడు స్ట్రెప్టోమైసిన్ థర్టీ లేకపోతే పెన్సిలిన్ థర్టీ వేస్తే రెండు నెలలు మూడు నెలలు ఒక డోసు పనిచేస్తుంది హోమియోపతిలో. మీరు రేపు ఎప్పుడు వచ్చినప్పుడు రికార్డ్స్లో చూపిస్తాను. అడ్వాన్స్డ్ ట్యూబర్క్యులోసిస్ పేషెంట్స్కి దగ్గితే బ్లడ్ పడి మంట పుడుతున్నటువంటి వాళ్ళకి స్ట్రెప్టోమైసిన్ థర్టీ ఇస్తే అది ఎన్నాళ్ళు పనిచేసి నెక్స్ట్ డోసు ఎన్ని నెలల తర్వాత కావాల్సి వస్తుందో. అంచేత ఇప్పుడు యాంటీబయాటిక్స్ కూడా సింగిల్ డ్రగ్సే కానీ అవి అలోపతిలో ఇప్పుడు వాడుతూ ఉన్నటువంటి వాడక విధానం మాత్రం క్రూడ్, చాలా మోతాదు చాలా పెద్దది, డ్యామేజింగ్ స్కిన్ శరీరానికి. అంటే ఒక థర్టీ పొటెన్సీ అంటే diluted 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 thirty times కదా. థర్టీ పొటెన్సీలో ఒక డోసు మూడు నెలలు పనిచేసింది అంటే మన శరీరానికి ఎంత డోసు కావాలి తెలుస్తుంది. కానీ మనం ఎంత డోసు వాడుతున్నాం తేడా. అందుకని యాంటీబయాటిక్స్ తప్పు కాదు, కానీ యాంటీబయాటిక్స్తో ట్రీట్మెంట్ మనం చేసే మోతాదు తప్పు.
ఇప్పుడు ఇవి మనం వాడతామండి.
వాడతాం ఉన్నాయి, ఎందుకంటే all substances that are not food materials can be used as medicines. ఇప్పుడు సల్ఫర్ ఎలోపతిలో వాడరండి, హోమియోపతిలో వాడతాం, ఆయుర్వేదంలో వాడరు.
అందు మూడింటితో వాడతాం. అంతేగాని మరి జర్మన్ సల్ఫరు, ఇంగ్లీష్ సల్ఫరు, సంస్కృతం సల్ఫర్ అని ఉన్నాయా? Sulphur used homeopathically, sulphur used allopathically, sulphur used ayurvedic, same thing. అన్నీ కూడా ఏదైనా సరే ప్రపంచంలో ఉన్న సబ్స్టెన్స్ మీరు తీసుకుని దాన్ని హోమియోపతిక్గా యూజ్ చేయటం హోమియోపతి అంటే. అంతేగాని దానికి వేరే సబ్స్టెన్సెస్ ఎక్కడి నుంచి వస్తాయి? సృష్టిలో ఉన్నవే సబ్స్టెన్సెస్, పదార్థాలు. అలాగే కాల్షియం అనుకో, కాల్షియం హోమియోపతిక్ కాల్షియం ఉండదు, కాల్షియం యూజ్డ్ హోమియోపతిక్ మనం చేస్తున్నది మినిమం డోస్ థియరీలో మనం తీసుకొస్తాం. అంటే it is inducing the constitution to react in terms of sulphur. అప్పుడు సల్ఫర్ ఎకానమీ దెబ్బతిన్నది ఏదైతే ఉందో అది రెక్టిఫై అయిపోతుంది బాడీ. అలాగే క్యాల్కేరియా వేస్తున్నప్పుడు మనం inducing the constitution to react in terms of calcium, అప్పుడు శరీరంలో ఉన్నటువంటి కాల్షియం ఎకానమీ డిస్టర్బ్ అయిందంతా తినగా రెక్టిఫై అయిపోతుంది. అంతేగాని కాల్షియం తక్కువైతే కాల్షియం టాబ్లెట్స్, కాల్షియం ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటే ఏమవుతుంది? The patient will be better, but when you stop he will be still worse. అనగా కాల్షియం దొంగతనం జరుగుతుండగా జరిగిన దొంగతనాన్ని రీఎంబర్స్ చేస్తే ఏమవుతుందో అంతే. ఒక ఆఫీసులో కానీ ఎక్కడైనా కానీ ఆ షిప్లోంచి దిగినవి మెటీరియల్స్ అన్నీ ఓ పక్క నుంచి పక్క వెళ్ళిపోతున్నాయి అనుకోండి దొంగతనం, ఎన్ని వెళ్ళిపోయినా అన్ని రీఎంబర్స్ చేయండి అన్నారు అనుకోండి గవర్నమెంట్ వారు, అప్పుడు ఏమవుతుంది? వెళ్ళిపోవడం తప్ప ఇంకేం మిగలదు. అది ఇది అది అని వెళ్ళిపోయి షిప్ కూడా వెళ్ళిపోతుంది. కాల్షియం డెఫిషియన్సీ వస్తే మనం అలోపతిలో కాల్షియం టాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ వాడితే జరిగేది అదే, వెంటనే ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది మంత్రం పెట్టినట్టుగా. అవి ఆపంగానే వెంటనే పేషెంట్ మిజరబుల్ అయిపోతాడు. కనుక ఈ ప్రిన్సిపల్ మనం తెలుసుకోవాలి. దీంట్లో ఈ స్కిన్ ట్రబుల్ వచ్చినటువంటి వాటిలో సైకోటిక్స్ అయితే ఇవన్నీ వస్తాయి. సల్ఫర్ సైకోటిక్ కూడా కనుక వాటికి పనికి వస్తుంది, తూజా కానీ సల్ఫర్ కానీ కావాల్సి ఉంటుంది. ఇంకా కాస్టికం, దానికి కూడా ఇలాంటివన్నీ ఉన్నాయి. అది కూడా యాంటీ సైకోటిక్ కనుక కనుక ఈ పై చెప్పిన ఏ ఐటెంలో ఉన్నవన్నీ సల్ఫర్ కిందికి వస్తాడా పేషెంట్, తూజా కిందికి వస్తాడా, కాస్టికం కిందికి వస్తాడా, లేదా స్పాంజియా టోస్టా అనే ట్రబుల్ అంటే the toasted sponge potentize, Spongia ఆస్తమాకేస్తారు అంటారు. అట్లా ఓ జబ్బుకు మందు ఉండదు హోమియోలో.
ఇక్కడ కొంచెం మనం ఓపిక వహించాలి. చాలా హెల్ప్లెస్ గా ఫీల్ అవుతాం, ఎందుకంటే మన మనం మనస్సు చాలా లేజీగా ఇదివరకు ఈ జబ్బులకి మందులు అని చెప్పి ఒక ఆల్ఫాబెటికల్ గా డిక్షనరీలు ఉంటాయి మన మనస్సులో. హోమియోపతిలో కూడా కొందరు డిక్షనరీలు తయారు చేశారు. చెప్పానే, ఈ homeopathic ointments, homeopathic mixtures, tablets ఇవన్నీ తయారు చేసినటువంటి వాళ్ళు. ఇంకొద్ది రోజుల్లో హోమియోపతిక్ ఎనిమా డబ్బాలు ఇవన్నీ కూడా వస్తాయి.
మర్నాడు హోమియోపతికి ఎలోపతి వస్తుంది.
అది కాదు, అసలు వెనక బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్నది ఏంటంటే ఇంటర్నేషనల్గా allopathy has understood that it is losing hold upon the common sense of the public. అంచేత అదర్ సిస్టమ్స్, న్యాచురోపతి ఒకటి, ఎస్కడార్ అనే ఒక కొత్త సిస్టమ్ జర్మన్లో స్టార్ట్ అయింది, చాలా వండర్ఫుల్గా పనిచేస్తుంది. హోమియోపతిలోనే ఇంకో సిస్టమ్, అది ఎప్పుడు చూద్దాం. తర్వాత హోమియోపతి ఒకటి, అక్యుపంక్చర్ ఒకటి, వీటిని అలోపతి కమర్షియల్ ర్యాకెట్లోకి ఇంక్లూడ్ చేసేసుకుని ఇవన్నీ కలిసి ఒక సిస్టమ్ కింద చేస్తే బాగుంటుందని ఒక ఉద్యమం ఇప్పటికి ఆరేడేళ్ల నుంచి బయలుదేరింది. ఇక్కడ మన ఇండియాలో కూడా వచ్చింది. అంటే అలోపతిక్ డాక్టర్సే ఒక కమిటీ కింద ఏర్పడి ఆయుర్వేదిక్ ఫార్మకోపియా, మెడిసిన్స్ అవన్నీ కూడా వాళ్లే తయారు చేసేయటం. ఒక పదేళ్ళు తయారు చేశాక మిగతా వాళ్ళు ఒప్పుకున్న వాళ్ళు తప్ప మిగతా ఆయుర్వేదం వాళ్ళు తయారు చేస్తే కొట్లో పెడతా ఉంటారు. ఆటోమేటిక్గా కమర్షియల్ ర్యాకెట్ చేసే పని అదే. అలాగే ఆక్యుపంక్చర్, అలోపతిక్ డాక్టర్స్లో ఒక ఆక్యుపంక్చర్ డాక్టర్ని తీసుకొచ్చి ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళ చేత ట్రైనింగ్ ఇచ్చినటువంటి ఆ కాలేజీలో పనిచేసినటువంటి వాడే ఆక్యుపంక్చర్ చేయాలి, లేదా కొట్లో పెడతాం. ఇది అంటే నేషనలైజింగ్ the individual. అంటే వెనక ఈజిప్ట్లో జరిగింది ఇలాంటిది, man sinned the greatest sin against mankind అని చెప్పి మనకి ఎగ్జోడస్లో ఉంది. అంటే మనుష్యుడు మనిషిని బానిసగా చేసి తొక్కి పరిపాలించాడు, అలాంటి టైం మళ్ళీ వచ్చింది. అంటే క్రూడెస్ట్ డేస్ ఆఫ్ మ్యాన్ కైండ్. అంటే in every country and nation man is nationalized and he is not allowed to live. దానికోసం ఈ మెడికల్ ఫీల్డ్లో కూడా అలోపతి వీటన్నింటినీ క్రమంగా కొండ చిలవల్లే ప్రస్తుతం మింగుతుంది. అది అలోపతి అయితే అలా చేసి ఉండేది కాదు, కమర్షియల్ ఫీల్డ్ అయి కమర్షియలైజ్ అయిపోయి డీబేస్ అయిపోయింది కనుక అలా చేస్తుంది. ఈ ఐటమ్స్ ఇండియాలో కూడా వచ్చినాయి. అంటే కొందరు అలోపతి వాళ్ళు ఒక గ్రూప్ కింద తయారై ఒక కొన్ని ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ని స్పాన్సర్ చేసి దాని మీద ట్రైనింగ్ ఇవ్వటం, లేదా ఆక్యుపంక్చర్ మీద ట్రైనింగ్ ఇవ్వటం, లేదా హోమియోపతి మీద ట్రైనింగ్ ఇవ్వటం. అలాంటి వాళ్ళని ఒక పదివేల మందినో పదిహేను వేల మందినో తయారు చేసి డిప్లొమాస్ ఇచ్చాక మిగతా వాళ్ళు కనుక చేస్తే డొక్క చింపేస్తాం. ఇది కమర్షియలైజేషన్ మెథడ్. వెనక ఈజిప్ట్ ఇలాగే చేసింది పతనం చెందే ముందు, మోసస్ రెవల్యూషన్ తీసుకొచ్చే ముందు ఈజిప్ట్ ఇలాగే జరిగింది. తర్వాత ఈజిప్ట్లో ఏం మిగిలిందో మనం చూస్తున్నాం అంటే ఇటుకరాళ్ళు, మన్ను, దుమ్ము మిగిలినాయి. In spite of the great buildings of the universities. ఇప్పుడు మన యూనివర్సిటీస్ కంటే చాలా పెద్ద బిల్డింగ్స్ ఉండేవి ఈజిప్ట్లోనూ అక్కడ. ఇవి కూడా అలాగే రూయిన్స్ అయిపోతాయి ఇప్పుడు మనం చూస్తున్న యూనివర్సిటీస్ అవన్నీ. ఎందుకని? Because of the immorality of mankind.
నేర్చుకుంటానికి కారణం బిల్డింగ్స్ కాదు కదా, మనిషి నుంచి మనిషి. అక్కడ మంచితనం ఉంటే ఇవన్నీ డెవలప్ అవుతాయి, లేకపోతే ఇవన్నీ కూడా ఇవి వెనక ఇలా వరళ్ళు వీళ్ళంతా కట్టించారు శిథిలాలు కానీ ఫోటోగ్రాఫర్లు పెట్టుకునేందుకు పనికొస్తాయి. అలాంటి మూమెంట్ బయలుదేరింది ఇప్పుడు మెడికల్ ఫీల్డ్ కూడా. మిగతా సిస్టమ్స్ వీళ్ళు కొంటున్నారు. అందుకనే నేను చెప్పింది ఎక్కడన్నా మీరు ప్రాక్టీస్ చేయటానికి కాదు అని మొదటి రోజు చెప్పాను. ఎవడికి వాడు సెల్ఫ్ సఫిషియన్సీ తయారు చేసుకుంటే ఇది ఒక్కటే ఇప్పుడు వస్తున్నటువంటి ఇప్పుడు నేను చెప్పిన ఈ పొలిటికల్ అండ్ కమర్షియల్ ఈవిల్కి విరుగుడు. మిమ్మల్ని ఇంకెవడు మంది ఇవ్వటానికి అక్కర్లేకుండా మీరు తయారవ్వాలి. మీ ఇంట్లో పిల్లల్ని, మిమ్మల్ని, భార్యని కాదు కూడదు. నువ్వు పుచ్చుకోకు చంపుతామంటే వాడి కత్తికో పిస్టల్కో మనం చావటానికి ప్రిఫర్ చేయాలి, కానీ వాడు మందు పుచ్చుకోకూడదు. Because such such days are coming ahead. పది పదిహేను ఏళ్లలో ప్రపంచంలో అన్ని దేశాల్లోకి వస్తున్నాయి. ప్రతి కంట్రీలోనూ ఐరన్ కర్టెన్ వచ్చేస్తుంది, లేదా గోల్డెన్ కర్టెన్, రెండు ఒకటే, కలర్ తేడా వచ్చి. అంటే అంగీకరించినటువంటి వాళ్ళ చేత మీ ఇంటికి వచ్చి మందిస్తూ ఉంటే మీరు రిఫ్యూజ్ చేసినట్లయితే మిమ్మల్ని కోర్టులో పెడతాం అంటే కోర్టులో పెట్టండి, చంపుతాం, చంపండి. That is better not to eat the dirty stuff of medicines that are given by the commercial creature of the doctor. దానికోసం చేసేటువంటి సేవగా ప్రపంచంలో అనుకుని బయలుదేరాము ఒక ట్వంటీ ఫోర్ పీపుల్. అందులో మేము ఒక్కొక్కడం ఒక్కో చోట చేస్తున్నాం ప్రస్తుతం. ఇప్పుడు వీటిలలో ఈ దీర్ఘవ్యాధి విపాకం గల వాళ్ళలో ఈ డ్రగ్స్ కిందికి దేని కిందకో వస్తారు. ఈ మొదటి ఐటమ్ కాయలు కాయటం అంటే సల్ఫర్, కాస్టికం, స్పంజి. అలాగే ఇంకో డ్రగ్ కూడా ఉంది, యాంటీమోనియం కాదు, టార్టరికం కాదు, crudum. Remember that antimonium tartaricum is never an anti miasmic drug. దీర్ఘవ్యాధులకి తమ్మిడి పనికిరాదు యాంటీమోనియం టార్టర్, జాగ్రత్త. యాంటీమోనియం క్రూడమే పనికొస్తుంది.
యాంటీమోనియం క్రూడం అంటే that is crude form ఉంటుంది కదండి.
కాదు కాదు,
What is that crudum actually?
Crudum means crude antimony without any compound formation taken pure and then potentized. అంటే ఉట్టి యాంటీమోనీ. యాంటీమోనీ టార్టర్ అంటే tartrate of antimony
Elemental antimony.
element అనమాట. Antimony as an element is taken and potentized. దాన్నే మన వాళ్ళు శంఖపాషాణం అంటారు, ఆర్సెనిక్ ఉల్లి పాషాణం అంటారు, బిస్మత్ నాగపాషాణం. నాటు వైద్యంలో మనుషుల్ని టపీ టపీ డైనమైట్ కొట్టినట్టు లేపేస్తుంటారు. అంటే క్రూడ్ ఫారంలో ఇస్తారు. మా వాడికి నాటు వైద్యం చిన్నప్పుడు చేయించామండి, ఇదంతా పడిపోయి ఉంటుంది, ఇలా మాట్లాడుతుంటాం, కొంచెం కచ్చమచ్చాడు గారు బాగున్నా.
ఎప్పుడు వాతం వచ్చింది నాయన నీకు పెరాలసిస్ వచ్చిందంటే, పెరాలసిస్ కాదండి, నాకు ఆరో సంవత్సరంలో ఏదో కడుపులో జబ్బు చేస్తే నాటు వైద్యం చేశారు అంటే ఈ మూడు కొడతారు, కొట్టేటికి అక్కడ లేకపోతుంది క్రూడ్. మనకు కూడా ఇంగ్లీష్ దీంట్లో ఇంగ్లీష్ వైద్యంలో కూడా బిస్మత్ మిక్స్చర్ ఇట్లాంటివి ఉన్నాయి, చాలా డేంజరస్. అదే కిస్మత్ ఉంటే బయటపడాల్సింది. కానీ ఇవన్నీ పొటెంటైజ్ చేస్తే స్ట్రాంగ్ యాంటీపాయిజన్. అది ఇది ఒక సెట్ కింద ఏ ఎదురుకుండా మీరు గుర్తుంచుకోండి. నొప్పి చేయటం, ఆ కాయ కట్టిన చోట నొప్పి చేసింది అని అంటే ఇట్లా నొక్కితే ఆ కాయ అబ్బా అన్నట్టు ఉంటుంది. సల్ఫరు దాంతోపాటు ఏం వాడవలసి ఉంటుంది? సైలేషియా, క్యాల్కేరియా, అంటే calcarea carb, calcarea phos, calcarea fluor, calcarea sulph, వీటన్నిటిలో ఏది కావాలో చూసుకోవాలి మెటీరియల్ మెడికల్లో. సైలేషియాలో కూడా సల్ఫర్ సిలికేటం, ఆర్సెనిక్ సిలివే సిలికేటం ఇలాంటివి ఉన్నాయి డ్రగ్స్. అంటే మనం మెటీరియల్ మెడికా మనకు ఓపిక ఉన్న కొద్దీ ఉంది. అంటే డిక్షనరీలో వొకాబులరీ ఎంత ఉంటుందంటే అది మన బట్టి ఆధారపడి ఉంటుంది, డిక్షనరీని బట్టి కాదు. ఇవి సైలీషియాస్ అండ్ క్యాల్కేరియాస్ తీసుకోవాలి వీటికి, ఈ నొప్పిగా ఉన్నవి మొదలైనటువంటివన్నీ కూడా. ఇంకా దీంతో పాటే ఆర్మ్స్, ఆరం మెటాలికం. ఒక ఆయన కారబూందెళ్ళి తినేసాడు, ఆరం మెటాలికం టెన్ ఎం తీసుకుని రోజును. ఏం చేతంటే ఆయుర్వేదంలో స్వర్ణభస్మం ఇది చాలా మంచిది అన్నాడు. ఆయుర్వేదంలో స్వర్ణభస్మం వేరు, పొటెంటైజ్డ్ ఆరం మెటాలికం వేరు, తాట లేపేస్తుంది, ఇంకా మళ్ళీ బయటికి రావడానికి వీలేదు. అంటే ఆయుర్వేదంలో మనం ఎదుర్కొన్నటువంటి డ్రగ్స్ అవి చాలా మంచివి కదా అని అవే హోమియోపతిలో తినరాదు. చాలా అన్యాయం అయిపోయాడు. లైఫ్ లాంగ్ అవి యూజ్ చేసేవాడు ఆయన. ఏదొచ్చినా ఆరం వేస్తాను అన్నాడు. ఏమిటంటే స్వర్ణం చాలా మంచిది, బంగారం గోల్డ్ మంచిది కదా అని. అంటే కమర్షియల్లీ it may be, అది కూడా ఫాల్సే, అంటే భ్రాంతి కారణం అన్నారు పెద్దలు వాళ్ళు. బంగారం మీద మనం పెట్టిన ధరను బట్టి కానీ భ్రాంతి బంగారానికి కాదు కదా విలువ. అందుకని అది తెలిసిన వాడికి నిజమైన ఎకానమిస్ట్ సమలోష్టాశ్మ కాంచనమా అన్నాడు. అంటే మట్టిపేట కంకర్రాయి బంగారం ఇవి పెడితే ఏ దేనికి పనికి వస్తుంది? కంకర్రాయి ఇల్లు కట్టుకునేందుకు పనికి వస్తుంది. మట్టిపేట ఏదైనా చెంపులు బంగారం అని చెప్పి తీసేయమన్నాడు. అంటే that is called the spiritual common sense of economics. అది లేనప్పుడు ఎకనామిక్స్ కేవలం డిగ్రీస్ మాత్రమే పనికొస్తుంది. ఇప్పుడు మన దేశం వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతుంది ఎకనామిక్స్లో.
ఆరం అంటే గోల్డ్, ఆరం మెటాలికం అంటే మెటాలిక్ గోల్డ్ పొటెంటైజ్డ్ ప్యూర్. అలాగే ఆరం ఆర్సెనికం, ఆరం మ్యూరియాటికం, ఇలాగా వరుసన ఉన్నాయి డ్రగ్స్. అవన్నీ దీనికి పనికి వస్తాయి. ఈ నొప్పి చేయటం, కాయలు కాయటం వీటికి సంబంధించి.
కార్బో యానిమలైజ్ అంటే
తర్వాత దీంట్లోనే ఎనకార్డియం, దీనికి దీనికి కూడా పనికొస్తుంది. ఒక ఒక నిమిషం, కొంచెం తేడా ఉంది చెబుతాను. కాదు ఈ అంటే దీని నేచర్ ఆఫ్ the అల్సర్కి దాని నేచర్ ఆఫ్ the అల్సర్కి కొంచెం తేడా. తర్వాత రంగు మారటం, డిస్కలరేషన్ అంటే అక్కడ నల్లబడుతుంది, ఎర్రబడుతుంది మొదలైనటువంటివన్నీ కలర్ మారతాయి అక్కడ.
కాయ పెట్టినట్టు
ఆ కాయ కాయ రంగు మారుతుంది, మిగతా చర్మం రంగు ఉండదు. దీంట్లోనే ఉంటాయి. ఆర్జెంటినం మెటాలికం అంటే metallic silver potentised. Medorrhinum gonorrhoeal poison potentised. Aurum కూడా పై చెప్పినటువంటి ఆరం కూడా ఈ రంగు మారటం అనేటువంటి దాంట్లో. తర్వాత మాటి మాటికి కురుపు అవుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది, కురుపు అవుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. సల్ఫరును వాళ్ళ రక్త స్పర్శ గల చుట్టం హెపార్సల్. బూట్లకు మాత్రమే కాదు, చెవికి దుద్దులు పెట్టుకుంటే కురుపై నొప్పి చేసి సీమ్ వస్తుంది, తీసేస్తే వారం రోజులు తగ్గిపోతుంది, పెట్టుకుంటే మళ్ళీ వస్తుంది, మళ్ళీ తీసేస్తే వస్తుంది. అలాగే ముక్కు కుట్టించుకున్న వాళ్ళు కొంతమంది పదిహేను ఇరవై ఏళ్ళు ట్రై చేసి చివరికి తీసేస్తారు. హెపార్ సల్ఫ్ ఇందాక చెప్పిన క్యాల్కేరియా, దాంట్లో ముఖ్యంగా సల్ఫ్, క్యాల్కేరియా సల్ఫ్ ఏం చెప్పారు ఇందాక? కార్బో యానిమాలిస్ ఇక్కడ వస్తుంది. కార్బో యానిమాలిస్ యానిమల్ చార్కోల్, జంతువును దగ్ధము చేయగా ఆ ఎముకలు వాటిలోంచి వచ్చినటువంటి చార్కోల్ పొటెంటైజ్. తర్వాత ఎల్యూమినా, ఎల్యూమినా మొదలైనటువంటి
లెక్చర్స్కి నల్లటి మచ్చలు వస్తుంటారు.
వీటన్నిటిలో కూడా ఈ రెండు కేసుల్లో లేకసిస్ కూడా కావాల్సి వస్తుంది. రంగు మారటం, కురుపులు అవటం, కురుపు అవుతూ ఉంటాం, తగ్గుతూ ఉంటాం, అవుతూ ఉంటాం, తగ్గుతూ ఉంటాం. ముఖ్యంగా లేకసిస్లో నీలంగా కానీ నల్లగా కానీ సిరాలాగా కానీ అవుతుంది ఆ కురుపు.
It will be either bluish or black or bluish black. Alumina. తర్వాత అన్నిటికంటే చాలా పెద్దది మెర్క్యూరీ. మెర్క్యూరీ సాల్ట్స్ అన్ని మెర్క్సాల్ అంటే సాల్యూబులిస్ ఆఫ్ మెర్క్యూరీ అంటే ప్యూర్ మెర్క్యూరీ పొటెంటైజ్. హ్యానిమన్ని నవ్వి ఎగతాళి చేశారు, వీడికి కెమిస్ట్రీ ఫండమెంటల్స్ రావన్నారు. ఏం చేశాడు మొట్టమొదట? కెమికల్లీ ప్యూర్ మెర్క్యూరీ పట్టుకొచ్చి షుగర్ ఆఫ్ మిల్క్లో వేసి నూరి, ఏమొస్తుంది కలుస్తుందా? నూరి నీళ్లలో పోసి డిస్టిల్ వాటర్లో ఒక ఫిల్టర్ పేపర్లో నుంచి సీసాలో పోసాడు. పోస్తే ఫిల్టర్ పేపర్లోనేమో మెర్క్యూరీ మిగిలిపోయింది, అడుక్కి నీళ్లు వెళ్ళిపోయినాయి. ఈ నీళ్లలో మెర్క్యూరీ ఉందంటే హే హే అన్నారు. ఎందుకుంటుంది పిచ్చా? అప్పుడు చెప్పాడు, ఒరే కెమికల్ మెర్క్యూరీ కాదు ఇది, మెడికల్ మెర్క్యూరీ అన్నాడు. ప్రూవ్ it అన్నారు. అంటే పొటెంటైజ్ చేసి తీసుకొచ్చి తలో కాస్త పుచ్చుకోండి అన్నాడు. ఆ పుచ్చుకుంటే వాళ్ళందరికీ చిగుళ్ళని ఇలా వాచేసినాయి, కొందరికి పళ్ళు రాలిపోయినాయి. అప్పుడు చెప్పాడు, మీకు పళ్ళు రాలగొట్టినది, చిగుళ్ళు వాపు చేయించినది, నాలికంతా పొక్కించినది, పుండు చేసినటువంటిది, నాలిక బండ అయినటువంటిది, లావు అయినటువంటిది, ఇలా చేయించిన దాని పేరు it is called soluble mercury or merc sol అన్నాడు. ఏమన్నా ఏమనేది హ్యానిమన్ గారు చేసిన ఎక్స్పెరిమెంట్స్లో ఇదొకటి. ఇది వెరీ స్ట్రాంగ్ యాంటీ సిఫిలిటిక్. చర్మం అన్క్లీన్గా ఉంటుంది, దానికి కూడా పొక్కులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కురుపులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. తర్వాత ఇంకా దానికి కూడా ఈ చీము పట్టడం ఉంటుంది. గీసుకుంటే చీము పడుతుంది, బ్లేడ్ గీసుకుంటే చీము పడుతుంది, లేదా ఏదైనా రాస్తూ ఉండగా ఇట్లా.